Hyderabad నగరంలో ఎల్బీ స్టేడియం శుక్రవారం ఉదయం యోగా శోభతో నిండిపోయింది. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి కేవలం ఒకరోజు ముందుగా ఈ కౌంట్డౌన్ కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. ప్రజలలో యోగా పట్ల అవగాహన పెంచడం, దాని ప్రాముఖ్యతను తెలియజేయడం ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి నేతృత్వం వహించారు. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకలో పాల్పంచుకున్నారు. భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, భారతీయ జనతా పార్టీ నాయకురాలు నటి ఖుష్బూ సుందర్ తదితరులు హాజరై యోగాసనాలు చేశారు. వీరితో పాటు సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యువ నటులు సాయి దుర్గా తేజ్, తేజ సజ్జా, నటి మీనాక్షి చౌదరి వంటి వారు ఉత్సాహంగా యోగాసనాలు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి నగర ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో నగరవాసులు తరలివచ్చి ప్రముఖులతో కలిసి యోగాసనాలు సాధన చేశారు. ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో దానికి గుర్తుగా ఈ కౌంట్ డౌన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. యోగాను దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Exit అయిపోండి. Kindly vacate the stage immediately. Requesting everybody to please kindly vacate the stage immediately. Please understand.
సంవదధ్వం సంవో మనాంసి ధ్యానతా దేవా భాగం యథా పూర్వే. गोल घुमाएंगे, the rotation of your neck. If anybody is having spondylitis or vertigo, don't do full circle, do half circle. Head down, right side, up, to the left side. सामने लेंगे. Turn your body to the right side. सब अपना राइट साइड से करें. Right side turn back. One in the shoulder level. Two, कमर का ऊपर का हिस्सा. 3.
మీ నడుము పైభాగము.
రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే ఓట్లు వేసిన ప్రజల మీదనే దౌర్జన్యం చేసే అన్యాయానికి ఒడిగట్టాడు. అందులో మొదటిది హైడ్రా. హైడ్రా పేరిట సమాజాన్ని ఉద్ధరిస్తానని చెప్పి అనేక పేద ప్రజల ఇండ్లను కూలగొట్టే ప్రయత్నం చేశారు. ఏడ్చినా కూడా ఈ ప్రభుత్వానికి కనికరం రాలేదు. ప్రభుత్వం కన్నీళ్లు తుడిపిస్తుంది కానీ ఈ ప్రభుత్వం కన్నీరు పెట్టించింది. ప్రభుత్వ భూములు ఇస్తుంది కానీ లాక్కునే ప్రయత్నం చేసిందన్నారు.
ఇవాళ అలాంటి పేదల గుడిసెలు, అలాంటి పేదల ఇల్లు కూలగొడుతున్నప్పుడు వాళ్ళకు ఓదార్చి అండగా ఉండి ఖబర్దారని చెప్పి హెచ్చరించినటువంటి ఉద్యమం కూడా ఇక్కడ కొనసాగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు సంవత్సర కాలంగా కంటి మీద కునుకు లేకుండా ఇవాళ పేదల ఇండ్ల విషయంలో కావచ్చు, కాలనీల విషయంలో కావచ్చు, చెప్తే ఒక గంటల తరబడి చెప్పినా కూడా మా కూకట్పల్లిలో నల్లచెరులో బిచ్చమ్మ అంటే అమ్మాయి చనిపోయింది పాపం. మా దగ్గర 70 ఏళ్ళ క్రితం కట్టబడ్డ కాలనీకి నోటీసులు ఇవ్వడమే కాకుండా గుడికి కూడా నోటీసులు అంటించిపోయింది. నేను ఒకటే ఈ సందర్భంగా 1 ఇయర్ గడుస్తున్న సందర్భంగా మల్కాజిగిరి ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒకటే హామీ ఇస్తున్నా, మీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తానని, నాకున్న అనుభవంతో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మాట ఇచ్చి ఇవాళ వాళ్ళ ప్రేమను పొందిన వాడుగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పాలక మండలి, నేను ఇంతకుముందు చెప్పినటువంటి పాలక మండలిని కూడా రేపు జరిగేటువంటి వికసిత్ భారత్ 11 సంవత్సరాలుగా మోడీ గారి పరిపాలన మీద జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ కావచ్చు, జరిగేటువంటి కార్యక్రమాన్ని కావచ్చు, గొప్పగా నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
రాష్ట్ర ప్రజలను భారతీయ రాష్ట్ర సమితి నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారని కాంగ్రెస్ mp chamala kiran kumar reddy విమర్శించారు. ఏపీ సీఎం చంద్రబాబుతో రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. కాళేశ్వరం అక్రమాలపై ప్రజలు అవగాహన పెంచుకుంటున్నారన్నారు. ఇంటర్నెట్లో వెతికి మరీ తెలుసుకుంటున్నారని చెప్పారు. రాయలసీమ ఎత్తిపోతల పోతిరెడ్డిపాడు పనులు జరుగుతున్నప్పుడు భారతీయ రాష్ట్ర సమితి ప్రభుత్వం అభ్యంతరం చెప్పలేదు. బనకచర్లను అడ్డుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్తామని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారు. కేంద్రం మన ఆలోచనలను పరిగణలోనికి తీసుకోకపోతే సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్తామని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ సెంటిమెంట్ రేకెత్తించి తప్పుదోవ పట్టించేందుకు భారతీయ రాష్ట్ర సమితి నేతలు ప్రయత్నిస్తున్నారు. బనకచర్ల అంశంపై తప్పనిసరిగా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తాం, ఏకగ్రీవ తీర్మానం చేస్తామంటేనే భారతీయ రాష్ట్ర సమితి ఎంపీ ఇటీవల సమావేశం నుండి వాకౌట్ చేశారు అని chamala kiran kumar reddy అన్నారు.
కూలిపోయిన కాళేశ్వరాన్ని 1,50,000 కోట్లకు పడగలెత్తినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంచనాలు కూలిన తర్వాత ప్రతి సామాన్యుడు కూడా గూగుల్ చేసి నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు 500 టీఎంసీ అంటాడు, 500 టీఎంసీ ఎక్కడ మేము అడిగినాం, 500 మేము అంతకంటే ఎక్కువ అడుగుతుంటే ఆయన కావాలని చెప్పి ఇవాళ ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు మద్దతు పలుకుతుండని చెప్పి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఏమని, ఈ కృష్ణా జలాలకు సంబంధించినటువంటిది మీరు ఆ రోజు అక్కడ కడుతున్నటువంటి ప్రాజెక్టులకు కూడా రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో, పోతిరెడ్డిపాడు విషయంలో కూడా అక్కడ కాంట్రాక్ట్ల విషయం జరుగుతున్నప్పుడు మీరు అపెక్స్ మీటింగ్కి అటెండ్ కావాలన్న ఇంట్రెస్ట్ కూడా మీకు లేకుండే. ఇవాళ మీరు వచ్చి రేవంత్ రెడ్డి గారు కంటిన్యూగా గత 6 నెలల నుంచి మేము డేట్లతో సహా చెప్పినాం. ఏమని, బనకచర్ల ప్రాజెక్టు వాళ్ళు ఆలోచించినప్పటి నుంచి మనం పదే పదే ఇరిగేషన్ అదే మన సిఆర్ పటేల్ గారు జలశక్తి మినిస్టర్ గారిని కంటిన్యూగా టచ్లో ఉన్నాం, కంటిన్యూగా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం, కంటిన్యూగా. ఎందుకంటే 3 అంశాలు, అపెక్స్ మీటింగ్ ఒకటి, 2 రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళని పిలవాలి, గోదావరి బోర్డుని కూడా పిలిచి చర్చ చేయాలి, చర్చ చేసినాకనే నిర్ణయం చేయాలంటే ఇదే కదా చేసేది. చంద్రబాబు నాయుడుతో చర్చలు చేస్తుండని చెప్పి మీరే ఒక కుట్ర కూతురు మాట్లాడుతుంది. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా అవసరమైతే సుప్రీంకోర్టు మెట్లెక్కుతామని చెప్పారు. ఒకవేళ జలశక్తిలో పరిష్కారం కాకపోతే, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దోస్తీతోటి వాళ్ళు ఏమన్నా మనల్ని కన్సిడర్ చేయకుండా మన ఆలోచనలను పరిగణనలోకి తీసుకోకుండా ఏమైనా నిర్ణయం తీసుకునేది ఉంటే డెఫినెట్గా సుప్రీంకోర్టు మెట్లెక్కుతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రిని ఎట్లా తప్పుతో పట్టేయాలని చూస్తున్నారు చెప్పండి మీరు.
మావోయిస్టులపై జరుగుతున్న మారణ హోమంపై దేశంలోని పౌర సమాజం మొత్తం ఖండిస్తుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పేర్కొన్నారు. వామపక్ష పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు, పౌర హక్కుల సంఘాలు ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని నిరసన ధర్నాలు చేపడుతున్న శాంతి చర్చలకు తాము సిద్ధమని మావోయిస్టులు కోరుతున్నప్పటికీ మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేసి చంపుతున్నారని, తాజాగా విశాఖ ఏజెన్సీలో ముగ్గురు మావోయిస్టులను చంపారన్నారు.
గత 2 నెలలుగా దండకారణ్యంలో కర్రెగుట్టల దగ్గర ములుగు జిల్లా బార్డర్లో, ఛత్తీస్గఢ్ బార్డర్లో జరుగుతున్నటువంటి అన్ని కూడా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పౌర సమాజం ఖండిస్తున్నది, నిరసిస్తున్నది. వామపక్షాలు, తర్వాత ప్రజాతంత్ర శక్తులు, పౌర హక్కుల సంఘాలు కూడా నిరసన ధర్నాలు జరుపుతున్నాయి. శాంతి చర్చలకని మావోయిస్టు సిద్ధమైన తర్వాత కూడా ఇంకా దాన్ని కొనసాగిస్తూ అదే కోవలో నిన్న విశాఖ ఏజెన్సీలో గాజాల రవితో పాటు ముగ్గురిని, అంటే ఆయనతో పాటు ఇద్దరిని, అంటే ముగ్గురిని మొత్తం చంపడం అనేది చూస్తే ఉంటే ఇవన్నీ కూడా మూటకి అనుకుంటారనేది అర్థమవుతా ఉంది. దీనిపైన న్యాయ విచారణ జరపాలని సిపిఐ మొదటి నుంచి కోరుతున్నది. డి రాజా గారి స్పష్టం చేశారు. నంబూరు కేశవరావు ఎప్పుడైతే ఆయన ఎన్కౌంటర్ అయిందో అప్పటి నుంచి చెప్తూ వచ్చారు. అయినా కూడా ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది, కక్ష సాధింపు వ్యవహరిస్తున్నది. నక్సలిజాన్ని అంతం చేసే దశలో మరి అమిత్ షా అడుగుజాడల్లోనే అమిత్ షా చెప్పింది మోడీ విని దాన్ని ఎట్లా చేసి 2026 మార్చి వరకు అంతం చేద్దామనే దానిలో పోవడం అనేది ఇది దుర్మార్గం. మరి మన రాజ్యాంగానికి ఉల్లంఘనకు పాల్పడుతున్నట్టు, రాజ్యాంగం తూట్లు పొడుస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైనా నక్సలిజం, మావోయిజాన్ని, నక్సలిజాన్ని లేకపోతే మావోయిస్టులు అంతం చేస్తాం అనేది ఎప్పుడు కూడా జరిగే పని కాదు. కమ్యూనిస్టులు, వామపక్ష ప్రజాతంత్ర శక్తులు మార్క్సిజం లెనిన్ సిద్ధాంతంలో పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి ఏదైనా సమాజంలో అందరు అంతరాలు లేని సమాజం కావాలని, సమాజం కావాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హోర్డింగ్లకు అనుమతి ఇచ్చి ఆ రంగంపై ఆధారపడిన వారికి తోడ్పాటు అందించాలని Telangana outdoor media owners association ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. అయితే నూతన సమగ్ర ప్రకటనల విధానాలను రూపొందించి అవుట్డోర్ ప్రకటనల పరిశ్రమలను పరిరక్షించాలని కోరింది. అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ గతంలో ప్రకటనల విషయంలో సమగ్ర విధానం లేకపోవడంతోనే ప్రభుత్వ ఆదాయానికి నష్టం చేకూరిందన్నారు. గతంలో గ్రేటర్ పరిధిలో 40 కోట్ల మేర ప్రభుత్వానికి ఆదాయం వచ్చేదని, ప్రస్తుతం ఓఆర్ఆర్ వరకు గ్రేటర్ హైదరాబాద్ను విస్తరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రకటనలతో ఏటా 350 కోట్ల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాదిన్నర కాలంగా అధికారులు, ప్రభుత్వ పెద్దలను కలిసి వినతి పత్రాలు ఇచ్చామన్నారు. మంత్రులు సానుకూలంగా స్పందిస్తున్నా పని కావడం లేదని వాపోయారు.
తెలంగాణకి గుండెకాయన హైదరాబాద్ is a GHMC లిమిట్స్లో ఉంది. యాక్చువల్గా జిహెచ్ఎంసీ లిమిట్స్ నుంచే మనకి మీరు ఏ విధంగా ఏ బిజినెస్లో చూసినా కూడా మేజర్ రెవెన్యూ ఇక్కడే వస్తుంది. సో ఇక్కడ నేను కొంచెము మీకు ఒక ఈ జిహెచ్ఎంసీలో జరిగింది ఏంది అనేది మీకు ఒక 2005 నుంచి నేను ఒక జస్ట్ బ్రీఫ్ ఇవ్వగలుగుతున్నాను ఒక 1-2 సెంటెన్స్లలో అన్నట్టు. అయితే 2005 నుంచి అప్పుడున్న జిహెచ్ఎంసీ లిమిట్స్ ప్రకారము ఒక 2400 హోర్డింగ్స్ ఉన్నాయి జిహెచ్ఎంసీలో. ఈ 2400 హోర్డింగ్స్కి సుమారుగా జిహెచ్ఎంసీకి ప్రతి సంవత్సరానికి 30 నుంచి 40 కోట్ల ఆదాయం వస్తుంది. అదేంటిది? ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ రూపకంగా, ఓ ట్యాక్స్ రూపంగానే 30 నుంచి ఒక 40 కోట్ల ఆదాయం వస్తుండే ఈ 2400 హోర్డింగ్స్ ద్వారా. దీంట్లో ఈ 2400 హోర్డింగ్స్ అప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఏం చేశారంటే 2005 తర్వాత నుంచి చేసి అప్పుడు జిహెచ్ఎంసీ లిమిట్స్ తక్కువ ఉంది అనేసి కొత్తగా హోర్డింగ్స్ పర్మిషన్స్ ఇవ్వద్దు, ఈ 2400తో నడపాలని ఆపేయడం జరిగింది.
సో ఈ 2400 హోర్డింగ్సే అప్ టు 2020 వరకు ఎగ్జిస్ట్లో ఉన్నాయి, ఏది జిహెచ్ఎంసీ లిమిట్స్లో. ఈ 2400 హోర్డింగ్స్ పైన రిజిస్టర్డ్ ఏజెన్సీస్ ఒక 209 రిజిస్టర్డ్ ఏజెన్సీస్ దీనిపైన డిపెండ్ అయ్యి ఎవ్రీ ఇయర్ జిహెచ్ఎంసీకి అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ కట్టారు. ఇందులో 209లో ఒక ఏజెన్సీకి ఒక హోర్డింగ్ ఉండొచ్చు, 5 hoardings, 10 hoardings, hundreds, 200, 300, different different ఒక్కొక్క ఏజెన్సీ వాళ్ళ స్తోమతను బట్టి అప్పుడు హోర్డింగ్స్ ఉండే. సో ఈ 2005 నుంచి 20 వరకు అంటే 15 ఇయర్స్ ఈ 2400 హోర్డింగ్స్తోనే ట్యాక్సులు పెంచుకుంటూ రావడం వల్ల 2020లో వాళ్ళకు వచ్చిన రెవెన్యూ అంటే ఒక 30 to 40 crores వరకు ఉంది.
ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన అధికారులే లంచాలకు అలవాటు పడి అక్రమ నిర్మాణాలను చేపడుతుంటే ప్రభుత్వ భూములను, చెరువులను, నాలాలను ఎలా కాపాడతామని, ఎలా చెరువులను అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలాజీనగర్ ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాదయాత్ర చేశారు. దీనిలో భాగంగా బాలాజీనగర్, అల్లాపూర్ డివిజన్లకు అనుసంధానంగా కాముని చెరువు ప్రాంతం ఉంటుంది. ఈ చెరువును హెచ్ఎండిఏ 8 కోట్ల రూపాయలతో చెరువు అభివృద్ధి పనులు చేపడుతుంటే మరోపక్క చెరువును, మరోపక్క 52 ఫీట్ల నాలాను ఆక్రమించి దానితో పాటుగా హౌసింగ్ బోర్డు స్థలాన్ని రోడ్డుగా చూపెడుతూ జీహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ నుండి పర్మిషన్లు తీసుకువచ్చి అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే జీహెచ్ఎంసీ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఒకవైపు నాలాను ఆక్రమించి మరోవైపు ప్రభుత్వానికి సంబంధించిన హౌసింగ్ బోర్డు స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాలు చేపడుతుంటే హైడ్రా అధికారులు, జీహెచ్ఎంసీ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మండిపడ్డారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు రాఘవేంద్ర సొసైటీకి పట్టాలు ఇచ్చారు. సిక్కిం ల్యాండ్ ఉన్నప్పుడు కూడా అప్పుడు పట్టాలు ఇచ్చారు. అది పోగా ఇంకా కామునిచర్లో డెవలప్ చేయాలని చెప్పి గతం నుంచి కూడా దీన్ని కోరడం జరిగింది. గతంలో హెచ్ఎండిఏలకు 8.5 క్రోర్స్తో దీన్ని డెవలప్ చేయమని చెప్తా ఉన్నాం. వారికి వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది కానీ నల్ల చెరువు కానీ, సున్నం చెరువు కానీ, కామన్ చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, అదేవిధంగా ముళ్ళకత్త చెరువు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే కంప్లీట్ చేసాం, దాతలను తీసుకొచ్చి అది కంప్లీట్ చేసాం. ఇప్పుడు చూస్తూ ఉంటే మీరు చూడండి, హైడ్రా కంపెనీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, లెటర్ పెడతాను. అక్కడ ఉన్నటువంటి బిల్డింగు దానికి రోడే లేదు. పర్మిషన్ ఇచ్చి జిహెచ్ఎం సిసిపి గారు రోడ్డు లేదు, రోడ్డు ల్యాండ్ మాది అని చెప్పి హౌసింగ్ బోర్డు అధికారులు చుట్టుముట్టు ఫినిషింగ్ వేస్తే అక్కడ ఉన్నటువంటి బిల్డర్ పోయి స్టే తీసుకొచ్చాడు. మరి స్టే తీసుకొచ్చినప్పుడు స్టేటస్కో మెయింటైన్ చేయాల్సిన అవసరం బిల్డర్కు ఉంది. బిల్డర్ ఎవరు మాట వినకుండా రోడ్డు లేదు, ఏమి లేదు, ఇప్పటికే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇలా వర్క్ చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే 52 ఫీట్ల నాల ముళ్ళకత్త చెరువు నుంచి కామన్ చెరువు దాకా, ఆ కామన్ చెరువులో ఉన్నటువంటి సున్నం చెరువులో ఉన్నటువంటి నాలను కూడా కబ్జా చేసి ఇలా వర్క్ చేస్తూ ఉన్నాడు అక్కడ.
అధికారులకు చెప్పాను, కమిషనర్ చెప్పాను, సీసీబీ చెప్పాను, హౌసింగ్ బోర్డు అధికారులకు చెప్పాను, హైడ్రా కమిషనర్ దృష్టి తీసుకెళ్ళాం, అయినా వాడు వర్క్ ఆడపట్లేదు. ఈ రకంగా ఇవాళ మనం కాపాడదామని చెప్పి ప్రయత్నం చేసి అందరం కలిసి బ్రహ్మాండంగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే కండ్ల ముందే రోడ్డు లేదని తెలిసినప్పుడు కూడా నాలా 52 ఫీట్ల నాలను కబ్జా పెట్టి 10 ఫీట్లకే పరిమితమైంది. అది అధికారులు చెప్పడం ఏంటి, 52 ఫీట్ల నాలా అని. మీరే చూసినట్టుకు వచ్చిన తర్వాత 52 ఫీట్ల నాలను కబ్జా చేసి అడుగు కడతా ఉన్నాడు. ఇవాళ ఇసువంటి చేయకుండా చిన్న చిన్న గరీబోడు.
ఖైరతాబాద్ నియోజకవర్గంలోని దుర్గా భవానీ నగర్, గురుబ్రహ్మ నగర్ బస్తీ వాసుల సొంత ఇంటి కల త్వరలో రాబోతుంది. గతంలో దానం నాగేందర్ మంత్రిగా ఉన్న సమయంలో ఈ బస్తీ వాసులకు పట్టాలిచ్చారు. ఇప్పుడు దానం నాగేందరే ఇందిరమ్మ ఇండ్లు కట్టి ఇవ్వబోతున్నారు. అందులో భాగంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అధికారులతో కలిసి బస్తీలను పరిశీలించారు. G+5 ఫ్లోర్స్లో ఇండ్లు నిర్మించి అందరికీ ఇండ్లు ఇస్తామని దానం హామీ ఇచ్చారు.
యాక్చువల్గా ఇది మేము ఫస్ట్ ఫేజ్ లో టేకప్ చేయాలనేది గురుబ్రహ్మ నగర్. వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అసలు. మేము యాక్చువల్ బస్సు మొత్తం కూడా 2 సార్లు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు మినిమం ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డ్రైనేజ్ కానీ వీళ్ళకి ఎలక్ట్రిసిటీ కానీ చాలా లేవు.
ముందుకు రావు.
కాబట్టి వీళ్ళకి మంచిగా model colony, Indiramma model colony government prestigious చేస్తున్న ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ లో ప్రాజెక్ట్ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు చాలా సార్లు వచ్చి ఇక్కడ కలుసున్నారు. వీళ్ళ డీటెయిల్స్ అన్ని ఇచ్చిండ్రు. మేము కూడా ఎస్సీఎస్ కండక్ట్ చేసినాం. మార్నింగ్ ఫుల్ డే టోటల్ గా కంప్లీట్ గా కవర్ అయిపోయింది. ప్రెసెంట్ ఉన్న లిస్ట్ ప్రకారం మాకు 220 పైనే ఉన్నారు. ఇంకా కొంతమంది ఆ రోజు లోకల్లో లేనప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ లిస్ట్ కూడా ఇంకొక 20 దాకా వచ్చినాయి మాకు. సో అవన్నీ కన్సిడర్ చేసి మేము consolidated list, eligible list collector సార్కి పంపిస్తే ఆ ఎస్సీఎస్ లిస్ట్ని బట్టి ఇక్కడ G+3 pattern లేకపోతే G+5 pattern అనేది గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటారు. యాక్చువల్ అయితే ఇప్పుడు ఫస్ట్ G+3 pattern old మనకి డీటెయిల్స్ కూడా ఉన్నాయి, accommodate కావాలి.
అందరు అకామిడేట్ కావాలంటే G+5 కావాలి. అన్ని చేసింది నేనే. మరి బస్తీని కూడా పోకుండా కాపాడుకునే బాధ్యత కూడా నాకే ఉంది. కాబట్టి ఎవరెవరో ఏదో స్పీచ్లు ఇస్తే నేను భయపడటాను కాదు. నేను చాలా పని చేస్తాను. నేను ప్రజల మనిషిని, ప్రజలకు పనిచేసే వ్యక్తిని. కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఎవరికి అన్యాయం జరగకుండా కట్టాలి అని ఒక నిర్ణయం. దీనికి బడ్జెట్ ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు. ఆ బడ్జెట్ ఇమీడియట్ గా అంటే రేపు అంటే రేపు మొదలవుతుంది. కాకపోతే ఇక్కడ ఉన్నవారు అందరు కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చి అందరు ఏకతాటిపైకి వచ్చి ఏకాభిప్రాయానికి వస్తే అందరి ఇండ్లు మనము కట్టిన వాళ్ళం అవుతాం. కాకపోతే ఏంటంటే ఇలా జనాలు ఎక్కువ ఉన్నారు, ఇండ్లు తక్కువ వస్తాయని ఒక భయం ఉంది. నేను అందుకే అందరికీ ఈ సందర్భంలో మాటిస్తున్నాను, మనమందరం కూడా రాదు.
సో ఇప్పుడు మేం చేసింది ఏంటంటే ఉన్న వాళ్ళందరూ కూడా మన ఎంఆర్ఓ గిట్లేరా
మేడం,
వాళ్ళు కూడా వస్తారు స్టేట్మెంట్.
చంచల్గూడ జైలు నుండి ఇరిగేషన్ ఇంజనీర్ నూనె శ్రీధర్ను 5 రోజుల కస్టడీకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు.
అన్న వెనకరా.